మీ ఊరు వాళ్ళందరూ ఇప్పటిదాకా కలిసిండ్రు. ఆయన సర్టిఫై చేస్తే మేము అందరం అయిపోయినట్టే సార్, అందరం మేము వేసేస్తాము అని మీ గురించి చెప్పిండ్రు ఆయన.
అదే అంతే. అదే నేను నియతగా చెప్తాను సార్.
మీ పేరేమన్నారు?
ఇది ఎస్ఆర్ నో నీలం వేణు,
నీలం వేణు. ఇది ఏ ఊరు? ఇది
ద్వారకాపేట.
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 మీకు దాదాపు ఒక మూడు ఊళ్ళోకి తెలుసు సార్, మూడు నాలుగు ఊళ్ళోకి తెలుసు. పేరు
మీరు వేసిండ్రంటే అయిపోయా, మీరే బ్రాండా అయిపోయా మరి.
బ్రాండ్. నువ్వు ఒకసారి షాపులలో కూడా అడుగు.
వేణు దగ్గర మంచిగా వచ్చిందని అంటే ఇంకా ఇప్పుడు మరి మీరే చెప్పినట్టే.
కిసాన్ కానీ వెంకటేశ్వర కానీ వాళ్ళు సేమ్
కంకి కూడా, కంకి సైజ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది సార్. చూడండి దీనికి డబల్ ఉంది,
చిక్కదనం కానీ బరువు, ఫుల్ బరువు ఇదిగా కనబడుతున్నది.
డబల్ ఉంది సార్. ఇంకొక పది రోజులకైతే ఇంకా బాగా పోతుంది. ఒక వారం పది రోజులకైతే ఇంకా పూర్తిగా పాలు పోసుకుంటుంది కదా. ఇప్పుడు కూడా బాగానే ఉంది,
తెంపండి, ఇట్లా తెంపి చూపించండి ఒకసారి లెక్క ప్రకారం.
బాగానే ఉంది సార్.
మీది బలం కూడా మంచిగా ఉన్నట్టున్నది మీ భూమి.
పెంట బా మేము పది ఇరవై బర్రెలు ఉన్నాయి సార్. మేము పశువుల పెంట ఎప్పటికి వస్తాం చూడండి.
ఇది ఇది కింద ఉన్న మడి.
ఇది దీని కింద ఉంది రెండు మంది
ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు ఇక్కడ నుంచి అంత వస్తాయా అంటే
అంత వస్తాయి. అంటే అట్లా అని కాదు, మేము చేసే బలమే ఎక్కువ ఉంటుంది సార్. ఇలా పెంట బలమే ఎక్కువ ఉంటుంది.
బలమే ఎక్కువ ఉంటుంది
మేము ఒక పసలకు ఇరవై ఐదు ట్రాక్టర్ల పెంట వస్తాం.
అట్లనా? మీ కంకిలా కనబడుతున్నది దమ్మంతా.
అంతే.
ఇది చూడండి, అదే అసలు ఎంత మళ్ళీ చిక్కగా ఉన్నది అసలు, ఇంత చిక్కగానే అంటే ఒకటే సింగిల్
రాళ్ళవాన పడ్డాయి సార్ దీని మీద, కొన్ని గింజలు రాలినాయి, అయినా కూడా
అమన్ అమన్
రాలనే
అమన్ కదా
అంతున్నాయా?
అవును, అమనే సార్.
ఆమన్ సెగ్మెంట్లో, ఆమన్ సెగ్మెంట్లో మనం ఇప్పుడు పంటకాలం
మనం ఇచ్చింది అమన్ సెగ్మెంట్
అమన్ సెగ్మెంట్.
ఆ సెగ్మెంట్లో మనం పరీక్షలు చేసేసి ఇచ్చినామండి ఇది.
బాగానే ఉంది సార్. ఇంకొక పది రోజులు అవుతుంది ఇంకా బాగా పడుతుంది సార్. అందుకే మొన్న తీసుకొస్తా సార్ అంటే నేను కొద్దిగా ఆగమానండి, దీంట్లో దీంట్లో ఇప్పుడు ఏం తెలియదు కదా అని.
మీరేనా ఆయన ఫోన్లో మాట్లాడింది? ఓకే ఓకే.
నేను ఇంకా
ఏ కంకి చూసినా ఖతర్నాక్ ఉన్నది కదా. పిలకలు ఎన్ని ఎన్ని వచ్చినాయండి పిలకలు?
పిలకలు
ఒక్కసారి లెక్క పెట్టండి కొంచెం.
ఇక సార్ గంట ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు పులుగులు వచ్చింది సార్. అంటే కొన్ని కంకులు వచ్చింది.
అంటే కంకులు వచ్చినాయి, కంకులు వచ్చినాయి ఇరవై ఏడా? కంకులు రాని ఇంకొక రెండు మూడు ఉంటాయా, ఐదారు ఉంటాయా?
లేవు.
అన్ని కంకులు వచ్చినాయి. ఆహా, అన్ని కంకులు వచ్చినాయి.
దాదాపు వచ్చినాయి, అన్ని కంకులు వచ్చినాయి. ఎక్సలెంట్ అండి.
ఇరవై ఏడు పిలకలు అని అంటే ఈ సెగ్మెంట్లో మీకు ఏదన్నా ఆ రేంజ్లో కనబడుతుందా అండి పిలకల శాతం?
అంటే ఇది మొగి పోకపోతే ఇంకా బాగుండు అనిపిస్తుంది సార్.
ఇంకా ఇంకా ఎక్కువ పెరిగేది ఇంకా.
ఎక్కువ పడు బాగా పోయినాయి సార్ కర్రలు అట్లా పిల్లిక.
మీది మళ్ళీ ఒత్తే ఇప్పుడు మీరు పెద్దగా ఇది కూడా లేదు, ఒత్తుగానే నాటిండ్రు.
మేము ఒత్తుగానండి మన నాటే వేసినాం.
అదే ఒత్తు నాటు వేసిన ఇరవై ఏడు పిలకలు వచ్చినాయి అంటే అన్ని కంకులు ఉన్న పిలకలు ఇంత ఇంత కంకులు అంటే నాకు తెలిసి మీది
మీరా?
అదే
యాభై బస్తాలు దాటుతుందండి దిగుబడి ఇది.
ఆ, ఆ,
ఈ మడి ఈ మడి నువ్వు మీరు అంటే మన రకంని మీరు ఒకవేళ సెపరేట్గా హార్వెస్ట్ చేపిస్తే యాభై బస్తాలు ఖచ్చితంగా దాటుతుందండి.
ఆ, ఆ, చేపిస్తాం సార్. ఆ, ఆ, దాంతో పాటు వస్తాడు. ఆ, ఆ, ఆ,
హండ్రెడ్ పర్సెంట్. నాకు అను ఇప్పుడు చూడండి, ఏ కంకెనా చూడండి మీరు, ఎంత ఎంత లావుగుందండి అసలు చూడండి, అసలు
ఆ, క- ఆ, అదే బాగుంది. అదే అదే
ఇంకోండి
ఎంత చిక్కగా
ఆ, అదే బాగుంది.
చూడండి రకాలు.
ఆ, బాగుంది సార్.
ఇప్పుడు మనకు అర్థమైపోతుంది.
ఓ, ఉమ్,
ఇప్పుడు దీంట్లో
మీరు మీరు వేసిన ఎర్ర పొట్లలో ఈ ఎర్ర పొట్టు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ, బాగుంది సార్, మంచిగా ఆ, బాగున్నది.
దేని పరంగా మీరే చెప్పండి. అంటే మీ మీ అబ్జర్వేషన్ ఏం
ఏం బాగుంది?
ఆ, గ- గ- కంకి బాగున్నది, పెట్టుబడి కూడా తక్కువనే, మసిపోయిన కూడా దీనికి లేదు.
గమనించినారు?
దీనికి
చూడండి,
మసిపోయాను
మసిపేను లేదు.
లేదు, పిండి తక్కువ.
ఓకే, పిండి తక్కువ.
ఒక్కసారి మొత్తం ఒక్కటేసారి మొత్తం పిండి తక్కువ టోటల్.
ఓకే ఓకే,
ఇంకొకసారి తక్కువ వేసినా కాదు, రెండు సార్లు వేస్తే
అంతే.
రెండు సార్లు వేస్తే సరిపోదు.
ఆ, సరిపోతుంది. మూడు సార్లు అవసరం లేదు.
మళ్ళా కాండం ఎట్లున్నది?
కాండం గట్టిగా ఉన్నది. ఇంత హైట్ పెరిగినందుకు మన తుఫానుకు పడిపోయేది.
గట్టిగా ఉన్నది, పడిపోవాలా కానీ పడిపోలే.
ఉమ్, పడిపో
కాబట్టి మీకు ఆ రకంగా కూడా నిలబడే గుణం కూడా మంచిగా ఉన్నట్టే లెక్క.
ఆ, మంచిగా ఉంది. ఆ, మంచిగా ఉంది.
ఇక చిక్క వర్షాకాలం ఇంకా
వర్షాకాలం బాగుంటుంది సార్, ఇంకా
ఇంకా బాగుంటుందా?
బాగుంటుందా?
బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ఇది వర్షాకాలంకు మీరు ఈ సెగ్మెంట్ వేసుకోవచ్చా?
ఆ, వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు.
ఓకే.
సో మన సో మీ నుంచే మన కంపెనీ పేరు, దీని పేరు కూడా మీకు చెప్తాం, మీరే చెప్దురండి.
ఉమ్, ఆ, ఆ, సరే.
లాంచ్ కూడా మీరే చేద్దురు ఈ నంబర్ని.
ఆ, సార్. ఆ, ఓకే సార్.
రవాణా మీరు చేయించండి.
ఉమ్.
ఈ ఏమి ఏమని చెప్పించారు మీకు ఇది?
ఇదా సార్? అంటే ఇది పెట్టి
అమన్స్
కొత్త కంపెనీ
ఆ, కంపు కొత్త కంపెనీ పెట్టి చూడండి మామ, ఇది మంచిగా ఉంటుంది అన్నాడు సార్.
కొత్త కంపెనీ అని ఇచ్చారు.
పేరు మళ్ళీ చెప్తానన్నాడా?
అయితే ఆ,
ఇప్పుడు మీ ద్వారానే ఈ కంపెనీ, కొత్త కంపెనీ మీ ద్వారానే మేము రిలీజ్ చేస్తున్నాం ఈ కంపెనీ, ఈ రకం పేరు.
ఉమ్, ఉమ్,
ఈ కంపెనీ పేరు వచ్చేసి Siol Genetics అను,
ఆ, Siol genetics,
Siol genetics.
Siol genetics,
Genetics,
The ఈ ఈ రకం పేరు వేద.
ఉమ్, వేద.
వేద
ఆ,
ఎర్ర పొట్టు సన్నాళ్ళు వేద.
ఆ.
వేద నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులలో వస్తుంది.
యూట్యూబ్లో కూడా వస్తారు. ఆ,
ఇంత కంకి, ఇంత కొంచెం క్లోజప్లో ఈ కంకిని చూపించు
దగ్గరికి రా,
సీతారాం.
నువ్వు దగ్గరికి రా. జూమ్
ఇది చూడు, ఈ కంకి ఇప్పుడు
చ- బా- బాగుంది సార్. ఉమ్,
ఫోన్ సైలెంట్.
ఇంత మీరు ఇట చేతిలో కూడా బట్టి చూడండి ఒకసారి,
ఉమ్.
లెంత్ చూడండి సార్, మీకు తెలిసిపోతుంది.
బాగుంది సార్, చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది.
ఈడి దాకా వస్తున్నదంటే మీకు ఇంత ఇంత జనరల్గా ఈ
ఇంగో.
ఉమ్, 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 ఉమ్,
రకంగా చూడాలా, ఇట్లా ఇట్లా చూడండి, ఇట్లా పట్టండి, మీది పట్టండి, ఇట
ఇలా పట్టండి, ఇలా పెట్టి
ఉమ్,
ఇక చూడండి ఇంత వస్తున్నది చేతి మందం. సో ఈ వేద అనే రకం నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులకు సంబంధించిన రకం, కొత్త కంపెనీ, కొత్త జెనెటిక్స్ తోటి, కొత్త జ జన్యుశాస్త్రం తోటి మేము తీసుకొస్తున్న రకం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
శాస్త్రయుక్తంగా మేము అన్ని పరీక్షలు చేసి ఈ ట్రయల్స్ ఇచ్చినాం.
ఉమ్.
కాబట్టి దాన్ని ఇప్పుడు వర్షాకాలంలో వేసుకోవచ్చు అంటారా?
ఆ, వేసుకోవచ్చు సార్, సూపర్.
నిరభ్యంతరంగా.
ఆ, వేసుకోవచ్చు సార్.
ఎరువులు తక్కువ వేయాలి, ఇంకా చాలా తక్కువ వేసి మీరు మంచి దిగుబడి తీసుకోవచ్చు.
ఆ, ఎరువులు చాలా తక్కువ వేయాలి వర్షాకాలం. ఆ, తీసుకోవచ్చు, తక్కువ సార్, ఏదైనా తక్కువనే.
పురుగుల తాకిడి, తెగుళ్ళ తాకిడి తక్కువ.
మీకు దాని మీద ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చూసిన దీంట్లో దీంట్లో మర్చిపోయిన ఉంటుందా అట్లా.
బాబా బాబా ఆహా, మళ్ళీ తెల్లకంకి కూడా దీంట్లో మస్తు ఎక్కువ ఉన్నది.
అదే, అదే దీంట్లో రాదు.
అన్న అసలు ఇంకా ఇది చూడండి, ప్యానిక్ ఆల్మోస్ట్
ఆ, బాగుంది, చాలా బాగుంది.
ఎంత పెద్దగా ఉన్నది.
ఆ,
ఇంకోండి
ఆ,
ఆ, ఆ, ఆ, కానీ గీ నుంచి లెక్క పెట్టాలా రాఘవేంద్ర?
మోరన్న ఎక్సలెంట్ వచ్చింది ప్యానిక్. ఇంకోటి అన్న, ఇక్కడ నుంచి కౌంట్ ఇంకోండి,
ఉమ్.
ఆ,
ఇక్కడ నుంచి నార చెయ్య, ఇది
ఉమ్.
ఆ,
ఏమంటారు దీన్ని, ఈ పాట ఏమంటారు?
ఉమ్.
మోచేయి.
మోత.
మోచేయి
మోచెయ్యి.
ఉమ్.
మోచెయ్యి ఫుల్ ఉంది
మోచేయి అంటున్నది.
ఆ.
ప్యానికల్.
కాబట్టి విషయం ఏంటంటే అది ఇక మీకైతే తృప్తిగా ఉందిగా.
ఆ, అది ఉంది సార్.
ఓకే ఓకే.
పర్లేదు.
ఆకు వెడల్పుగా వస్తున్నది కదా, ఆకు వెడల్పుగా వస్తున్నది కదా.
ఆ. ఆ, వెడల్పు వస్తుంది.
ఇప్పుడు ఆకు వెడల్పుగా ఉన్నప్పుడే దాంట్లో కొద్దిగా రాదా?
ఇది వైరస్ కూడా రాదు, తెగుళ్ళు కూడా రావు, రాదు. మొగి పురుగు కూడా తక్కువే. అంటే ఇది మస్పిన్ అయితే రాదు.
ఇట్లా మర్చిపోయిన అయితే రాదు.
మీకు మసిపోయిన తాకిడి ఎక్కువ ఉంటుందా?
ఆ, ఒక ఓన్లీ ఉంటుంది సార్ ఇక్కడ రాదు.
కానీ మసిపోయిన రాదు. ఇంకా దోమపోటు ఏమన్నా వచ్చిందా?
దోమపోటే సార్, మస్పిన్ అంటే దోమపోటు. మీ
అదేనా మసిపోయిన అంటే దోమపోటు?
ఓకే, దోమపోటుకి
దోమపోటు రాదు.
రాదు
ఓకే.
తట్టుకుంటుంది.
తట్టుకో.
ఎందుకు తట్టుకుంటుంది అంటారు దోమపోటు?
ఇది దు- గు- గు- దంటు దొడ్డుగా దృఢంగా ఉన్నది సార్.
మళ్ళా నువ్వు కూడా ఉన్నదా దీని మీద?
ఆ, ఇది ఇది ఇట్లా మంచిగా కండ కండ గట్టిగా ఉన్నది సార్.
నూగు నూగు
కాబట్టి దీనికి దోమపోటు రాదు.
ఆ, ఇదిగో చూడండి, ఒక్క కర్ర కూడా ఉన్నది. ఆ దోమపోటు ఒక్కటే లేదు, నీట్గా ఉన్నది.
లేదు లేదు, నీట్గా ఉన్నది,
ఎక్సలెంట్,
ఆ, ఆ, తుంగలాగా ఉన్నది అంతే అంతే
తుంగలాగున్నది, ఇది తుంగలాగున్నది కదా.
గట్టిగా
గట్టి.
కాబట్టి దోమపోటు కూడా వచ్చే ఛాన్స్ లేదు.
ఆ, లేదు. ఒక మొగి పురుగు రాకుండా ఉంటే బాగుండే.
మొగి పురుగు రాకుండా రాదు మీకు, ఏ కంపెనీలో రాదు, రాద్దు కూడా.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే జన్యుశాస్త్రం పరంగా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ, ఉమ్,
ఒకవేళ ఏదన్నా మనకు రోగాలు అవన్నీ కంట్రోల్ తప్పుతుంది అన్న ఉద్దేశంతో భారతదేశం సర్కారు ఇస్తలేదు అన్నట్టు.
ఆ, ఉమ్, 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 ఓకే.
ఓకే, ఇప్పుడు ఆ పర్మిషన్ లేదు కాబట్టి మనకి ఇట్లనే మనం పురుగు మందు కొద్దిగా కొట్టుకోవాలి మొగి పురుగు.
ఉమ్, అవు అవు.
అయితే మీకు నచ్చింది కదా, మీరు మీ రైతులందరికీ చెప్తారా మరి?
ఆ, మంచిగా నచ్చింది. ఆ, చెప్తాను సార్.
ఇప్పుడు ఏంది రకం పేరు ఏమన్నారు?
ఈ రకం పేరా సార్ ఇది? వేద వేద
వేద. వేద వేద సియోల్ కంపెనీ ఇది, Siol company Veda.
సిఓల్ company. Okay. ఆ.
Okay okay. ఇది నిన్న అక్కడ చూసిన దానికంటే పోలిస్తే ఇది ఇంకా బాగుంది. మనం అక్కడ ఇంకా డెమో మేము ఇంకొక దగ్గర ఇచ్చిన దానికంటే కూడా మీ దగ్గర ఇంకా బాగుంది.
ఇది పెంటపోసిన భూమి కదా సార్. ఉమ్. ఆ, బాగుంది.
మీరు ఇప్పుడు వేసిన ఈ రకం సెగ్మెంట్లో, ఈ ఎర్రపొట్టు సెగ్మెంట్లో అయితే ఇదే నెంబర్ వన్, ఇదే నెంబర్ వన్.
Number one number
ఇప్పుడు సియోల్ వేద ఇది యాక్చువల్గా వెంకటేశ్వర శ్రీనివాస్ రెడ్డి షాప్లో దొరుకుతుందండి. ఇది ఇది మనం కొత్తగా వస్తున్నాము, ఆయన ద్వారా మనము మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాం.
ఆ, ఉమ్, ఉమ్,
సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇదే నాణ్యతతోటి మన విత్తనాలు ఉంటాయి, మంచిగా మీరు దిగుబడి తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
అందరు రైతులకు కూడా మీరు చెప్పండి, వేద సియోల్ కంపెనీ, కొత్త కంపెనీ సియోల్ వేద తీసుకొచ్చుకోండి అని చెప్పచ్చు.
చెప్తాం సార్. ఆ, ఓకే సార్.
ఓకేనా?
ఎర్ర పొట్టు రకం.
ఆ,
కోత వచ్చినాక, కోత అయినాక, దిగుబడి వచ్చినాక మనం మీటింగ్ కూడా పెడదాము అక్కడ మీ
ఆ,
మార్కెట్. మన ఊర్లో మీటింగ్ పెడదామండి,
మార్కెట్ యార్డ్లో
Grain market.
పెద్ద మీటింగ్,
మార్కెట్ అన్నా లేకపోతే మన ఊర్లో ఒక చిన్న
ఆ, అక్కడే పెడదాం. ఇవన్నీ ఎంత భూమి ఉంటుందో అంత చూసి.
ఒక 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 పెద్ద రైతులతోటి పెద్దగా మీటింగ్ పెడదాం.
ఆ, ఉమ్,
ఆ మీటింగ్లోనే అర్థమైపోతుంది మనం ఏంది అనేది.
ఉమ్,
ఇక మీరు ఇది చేసుకోవచ్చు.
మీకు ఇప్పుడు నార్మల్గా మనం ఇంకా కోయలే కాబట్టి అడుగుతున్నాం అంతే, మీకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంది దీని
ఆ. ఇదా సార్,
దిగుబడి
దిగుబడి మంచిగా వస్తుందని?
ఓ నలభై ఐదు బస్తాలు వస్తుందనే కాన్ఫిడెంట్.
ఎక్సలెంట్.
నలభై ఐదు బస్తాలు మంచి దిగుబడేనా మరి?
మంచిది కాబట్టి.